కొండ దగ్గర దేవస్థానం చెందిన భూముల్లో, ఇనాం భూముల్లో మట్టి తోలుకొని విజిలెన్స్ వాళ్ళు దాడులు చేసి ఫైనులు రాస్తే మీ ప్రభుత్వంలో కనీసం నువ్వు మానవత విలువ ఉందా? దేవస్థానం కోటప్పకొండ త్రికోటేశ్వర స్వామికి చెందిన భూములు, ఆ భూముల్లో మట్టి తోలితే ఇంతవరకు వాళ్ళని ఆపలేదు. మీ ప్రభుత్వం మీ యొక్క టీవీలో ఈటీవీ, TV5లో కథనాలు వస్తే అప్పుడు విజిలెన్స్ వాళ్ళు అక్కడి నుంచి గుంటూరు నుంచి వచ్చి వాళ్ళు సీజ్ చేసి, మొత్తం సీజ్ చేసి, వాళ్ళు ఆ వెహికల్స్ అన్ని సీజ్ చేసి ఫైన్లు రాసి వెళ్ళారు. ఇది నువ్వు చేస్తున్న ఘనకార్యం. ఏఎంఆర్ వాళ్ళ దగ్గర రోజువారీ కలెక్షన్లు, నెలవారీ కలెక్షన్లు మట్టి తోలినందుకు నువ్వు మాట్లాడేవాడివే. నువ్వు కూడా ఏం మాట్లాడుతున్నావా అంటే గుర్తుపెట్టుకో, గాలిలో గెలిచావు, అది అందరికీ తెలిసిన విషయమే. ఎవ్వరు కనీసం ఎవరు కూడా అధికారులు ఎవ్వరు కూడా పట్టించుకునే పరిస్థితి లేదు నీ మాటని. నీ పని అయిపోయింది, 18 నెలలకే పని అయిపోయింది, ఎవడు పట్టించుకునే పరిస్థితి లేదు. కలెక్టర్ గారికి కూడా అబద్ధాలు చెబుతున్నావు. టిడ్కో ఇళ్లలో జనాలు అందరూ ఉంటారు, నివసిస్తున్నారని చెబుతున్నాడు మొన్న మీటింగ్లో. ఆమె అడుగుతా ఉంది పక్కన, ఎంతమంది ఉంటున్నారంటే ఇక్కడ 100 మంది కూడా ఉండలేదని చెప్తున్నారు ఆ టిడ్కో వాళ్ళు. మొత్తం ఉంటున్నారని చెప్తున్నావు. కలెక్టర్ గారికి కూడా అబద్ధాలు చెప్పే కార్యక్రమం. ఇక అబద్ధాలంటే అరవింద్ బాబు ముందు ఇంటి పేరు ఉండాలి, అబద్ధాలు అరవింద్ బాబు అని. ఇది పరిస్థితి. ఇది ఎవరు నమ్మే పరిస్థితి కాదు. మేము ప్రతిపక్షంలో ఉండి మేము ధర్నా చేస్తే జనాలు వస్తున్నారు, అధికార పార్టీకి జనాలు లేరు. అది ఎమ్మెల్యే గారి పనితీరు. మా రిపోర్ట్ కాదండి అరవింద్ బాబు గారు, పైన మీ సెంట్రల్ ఆఫీస్లోనే ఉంది రిపోర్టు, మీ జాతకం అంతా. ఏం పర్వాలేదు, కళ్ళుగా అంటున్నావేమో, ఏమీ ఉండదు, గుర్తుపెట్టుకో. మళ్ళీ నర్సరావుపేటలో ధైర్యం ఉంటే పోటీ చేయి, చూసుకుందాం. ఖచ్చితంగా ఈసారి ఎవరు గెలుస్తారో చూద్దాం. మేము ధర్నా చేసింది ఎందుకు ధర్నా చేసాం? ఈ రాష్ట్రంలో ఈరోజు లిక్కర్ మేము కాదు, మీ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్తా ఉన్నారు, యాప్ ఇచ్చి ఇది ఒరిజినల్ డూప్లికేట్ చెప్పాలని చెప్పి ప్రభుత్వం నడిపే ఇచ్చే మందు సప్లైలో మీరు యాప్ ఇస్తున్నారు. అంటే ఎంత ఘోరానికి దిగజారిందో ఈ ప్రభుత్వం అర్థమవుతుందా అని అడుగుతున్నాను.
యాప్ ఇచ్చి ఈ మద్యం షాపులో లేదా బార్ అండ్ రెస్ట్లో వాళ్ళు ఇచ్చేవి ఒరిజినలా నకిలీయా, ఆ యాప్ ద్వారా QR code ఇచ్చి, ఇది ప్రభుత్వం చేస్తున్న గొప్ప ఘనత. దీని మీద నువ్వు మళ్ళీ మాట్లాడుతున్నావు. మేంగా స్వయంగా చంద్రబాబు నాయుడు ఇచ్చాడు యాప్, QR code ఇచ్చాడు. ఈ QR code బట్టి ఇది ఒరిజినలా నకిలీ అంటే అంత పూర్తిగా మోసపోయారు ప్రజలు ఈ లిక్కర్ దాంట్లో. ఇంత ఘోరంగా ఉంది ఈరోజు ప్రభుత్వ పరిపాలన, లిక్కర్ విధానం. అందుకని ధర్నా చేసాం. ధర్నా చేస్తే మా క్యాడర్ వస్తారు, మేము వస్తారు. కేసులు పెట్టించుకో నువ్వు మా తెలుసు, ఎన్ని కేసులు పెట్టినా మేమేం భయపడేది లేదు. 22 మంది మీద కేసులు పెట్టారు. మేమన్నా భయపడతాం అనుకున్నావా? చాలా కేసులు పెట్టుకో, ఏం భయపడే ప్రసక్తే లేదు. ఒకటే చెప్తా ఉన్నాం, మేము దమ్ముగా ధైర్యంగా నిజాయితీగా నిలబడి, నేను ఛాలెంజ్ ఇస్తున్నాను, నీకు దమ్ము ధైర్యం ఉంటే నిరూపించుకోవే అని చెప్పి మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఛాలెంజ్ ఇస్తున్నాను. ఇంతవరకు దానికి ఏమీ చేయలేవు. రోజు ఏదో అబద్ధాలు చెప్పి బతికితే ప్రజలు ఎంతకాలం నమ్ముతారు నిన్ను? మీ కార్యకర్తలే నమ్మట్లేదు, ఇంకా నిన్ను ప్రజలే నమ్ముతారు. మాట్లాడుతావు అన్నాడు. అట్లానే వైన్ షాపుల గురించి మాట్లాడాడు. వైన్ షాపులో మేము 20 రూపాయలు వసూలు చేసామని నిరూపించి, నువ్వు పిలిపించి, మీ ప్రభుత్వమే కదా, మీ అధికారులే కదా, నువ్వే కదా ఎమ్మెల్యేది, పిలిపించు, పిలిపించి ఎంక్వైరీ చేయించు, కేసులు పెట్టించు. ఏం మాట్లాడుతున్నాడు? ఈ ప్రభుత్వం రాగానే వైన్ షాపులకి టెండర్లు వస్తే వాళ్ళ పార్టీ వాళ్ళే సిండికేట్ అయ్యి టెండర్లు వేస్తే నాకు బాగా ఇవ్వలేదని ఆ బార్ షాపుల మీద రైడ్ చేపించి వాళ్ళకి సంబంధించిన బార్ షాపుల మీద, ఏది 30 సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీలో ఎక్స్ కౌన్సిలర్గా పనిచేసిన తెలుగుదేశం కౌన్సిలర్ బార్ షాప్ మీద కూడా దాడి చేపించి, ఈయన అనుచరులు పంపించి తాళాలు వేపించి బార్లు అన్ని పగలగొడితే వాళ్ళందరూ సిండికేట్ అయ్యి, ఆ వీడియో కూడా ఉంది, మీడియాకి ఇచ్చిన వీడియో, మీడియా సమావేశాలు పెట్టి వాళ్ళు అధిష్టానం దృష్టికి తీసుకువెళ్ళి వాళ్ళు కంప్లైంట్ చేస్తే వాళ్ళకి వచ్చిన 5 షాపులో ఒక షాపు తీసుకున్నాడు ఆయన, వైన్ షాపు వాటా కింద. దాన్ని బస్ స్టాండ్లో పెట్టి విపరీతంగా బెల్ట్ షాపులు వేసుకుంటూ ఉన్నాడు బస్ స్టాండ్ దగ్గర, ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర. ఇది ఈయన చేసే ఘనకార్యం. ఇది ఈయన మాట్లాడే, నీకు అసలు మాట్లాడే హక్కు ఉందా అని అడుగుతున్నాను ఇవాళ. నువ్వు ఒక వైన్ షాప్ పెట్టి నీ అనుచరుల చేత నువ్వు నడిపిస్తున్నావు, మీ పార్టీ వాళ్ళ బార్ షాపులు పగలగొట్టించావు, మీ పార్టీ వాళ్ళకి వైన్ షాపులు వస్తే వాళ్ళ దగ్గర నుంచి వాటాలు తీసుకున్నావు, మళ్ళీ నీ అనుచరుడేమో రూరల్లో అందరి దగ్గర డబ్బులు కలెక్ట్ చేశాడు, మేము వాటాలు ఇప్పిస్తాను.
వైన్ షాపుల్లో మీకు వాటాలు ఇప్పిస్తానని. వాళ్ళందరికీ ఇప్పించలేక మళ్ళీ ఇబ్బంది పడే కార్యక్రమం. అంతెందుకు, మొన్న కళ్ళు కార్మికులకి బార్ అండ్ రెస్టారెంట్ వస్తే ఈయన అనుచరులతో బార్ అండ్ రెస్టారెంట్ పెట్టించుకొని రన్ చేస్తున్నాడు. గీత కార్మికులకి, సారీ గీత కార్మికులకి ఈయన అనుచరులతో టెండర్ వేయించుకొని ఈయన బార్ అండ్ రెస్టారెంట్ రన్ చేస్తున్నాడు. మరి ఇవన్నీ ఏం మాట్లాడుతున్నావు అరవింద్ బాబు? నువ్వు మా మీద ఏలెత్తి చూపించేటప్పుడు నువ్వేం చేస్తున్నావు? పిల్లి పాలు తాగుతూ నన్ను ఎవరు చూడలేదు అనుకుంటుందంట. అందరికీ కనపడుతున్నావు, నువ్వేం చేస్తున్నావు అందరికీ తెలుసు, ఇంకా మేము చెప్పాల్సిన అవసరం లేదు అని ఎమ్మెల్యే అరవింద్ బాబు గారు నిన్న మాట్లాడారు. ఏదో చాలా చాలా మాట్లాడాడు. బెల్ట్ బార్ అండ్ రెస్టారెంట్ నుంచి బాటిల్కి 20 రూపాయలు వసూలు చేశానని ఏదేదో మాట్లాడాడు. ఆయన ఎప్పుడు ఇదే. ఈయన గత 5 సంవత్సరాలు అబద్ధాలతోటే బతికాడు. లేస్తే అబద్ధం. 2014 నుంచి 19 వరకు అబద్ధాలు చెప్పి ప్రజల్ని మోసం చేయాలి, గోపిరెడ్డి అది చేశాడు ఇది చేశాడని చెప్పుకుంటూ ఉన్నాడు. నేను మీ ప్రభుత్వం రాగానే నేను ఒక ఛాలెంజ్ చేశాను మీడియా ద్వారా, నా మీద ఎటువంటి ఎంక్వైరీ అయినా వేయండి, నాకేం ఇబ్బంది లేదు, మీరు ఏదైనా తేల్చండి అని చెప్పి నేను ఓపెన్గా ఛాలెంజ్ చేశాను. దాని మీద ఇంతవరకు స్పందన లేదు. ఉప్పలపాడులో భూ కబ్జా చేశాను, అది చేశాను ఇది చేశాను అని చెప్పి చెప్పాడు. ఓపెన్గా నీకు ఛాలెంజ్ చేసినాను, ఇంతవరకు ఏమీ చేయలేదు, లేవు కాబట్టి ఇంతవరకు నువ్వేమీ చేయలేకపోయావు. ఇంకా నువ్వు భూ కబ్జా అది ఇది అని మాట్లాడితే ఎట్లా అరవింద్ బాబు? ఏదైనా చిత్తశుద్ధి ఉంటే ఒక నిరూపించు. నేను చెప్తా, నేను నువ్వు చెప్పిన అబద్ధాలు. ఈ మధ్య టిడ్కో ఇళ్ళ దగ్గరికి వెళ్ళాడు, మేమే ఓవర్ హెడ్ ట్యాంక్ కట్టించామని చెప్పాడు, మేమే ఇక్కడ సబ్స్టేషన్లు కట్టించామని చెప్పాడు. పచ్చి అబద్ధాలు. ఒక ఎమ్మెల్యే స్థానంలో ఉండి ఇన్ని అబద్ధాలు మాట్లాడుతున్నావే, అబద్ధాల అరవింద్ బాబు అని మేము పిలుస్తున్నాం. టిడ్కో ఇళ్లలో మౌలిక వసతులన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో సుమారు 14 కోట్లు పెట్టి over head tank, main road, main Kesanapalli road నుంచి రోడ్డు వేసి సిమెంట్ రోడ్డు, ఇక్కడ 64 ట్రాన్స్ఫార్మర్లు పెట్టాం, కరెంటు సప్లై ఇచ్చాం, సబ్స్టేషన్ ఏర్పాటు చేసాం.
మంచినీళ్ళు over head tank, drains, internal roads ఇవన్నీ కూడా వేసి 14 కోట్లు పెట్టి మౌలిక సదుపాయాలు కల్పించింది వైఎస్ఆర్ ప్రభుత్వం. మా ప్రభుత్వ హయాంలోనే టిడ్కో ఇళ్లలో మొత్తం వస్తువులన్నీ, మౌలిక వస్తువులన్నీ కంప్లీట్ చేసి దాదాపు 600 మందికి, 1504 ఇళ్లకు గాను 600 మందికి తాళాలు కూడా అందజేసే కార్యక్రమం చేశాం. నువ్వు ఏం మాట్లాడతావా? పచ్చి అబద్ధాలు, జీవితం అబద్ధాలు చెప్పుకొని బతకటమే. నేను చెప్పాను అంతకుముందు కూడా, రాడ్ వేసానంటాడు, రాడ్ ఉండదు, అక్కడ లోపల పేషెంట్ కొట్టుకుంటా ఉంటాడు. అట్లానే సబ్ స్టేషన్లు మేము నిర్మాణం చేస్తే, మేము ట్రైనింగ్ ఇచ్చి ఉద్యోగ షిఫ్ట్ ఆపరేటర్లు పెడితే రెండు ఈ టిడ్కోలను జగనన్న కాలనీలో ఆ 8 మందిని తీసేసి ఆయన మనుషులు పెట్టుకున్నాడు. ఇది ఎక్కడ న్యాయం? నువ్వు కడితే పోనీ నువ్వు ఏదో నువ్వు ఏర్పాటు చేయించుకొని నువ్వు డబ్బులు చెప్పి శాంక్షన్ చేపిస్తే ఓకే. మేము శాంక్షన్ చేయించిన దానికి కూడా షిఫ్ట్ ఆపరేటర్ ట్రైనింగ్ ఇచ్చి పెడితే గవర్నమెంట్ రాంగలోనే వీళ్ళు పర్మనెంట్ కావాలని చెప్పి 8 మందిని తీసేసి వాళ్ళ మనుషులు పెట్టుకున్నాడు. ఇదే నీ యొక్క రాజకీయ ఇది.